రామప్ప శివుని తోడు రుణమాఫీపై సీఎం రేవంత్ మరో ఒట్టు. 4,50,000 ఇండ్లు ఇచ్చిన ఇండ్లు ఎక్కడి 4,50,000 ఇండ్లు? అగో 500కే సిలిండర్ ఇచ్చిర్రట. నిన్న కాదా నేను తీసుకున్నది, 3 రోజులు కూడా కాలే, ఇంకా కొత్త కుండ ఓపెనే చేయలే. 30,000 ఉద్యోగాలు ఇచ్చినా అవ్వా పోతుందేమన్నా ఉంటే ఉండాలా సారు మీకేమన్నా చెప్పుకునేటందుకు? 30,000 ఉద్యోగాలు ఇచ్చినామని మేకపోతు గాంభీర్యం ప్రదర్శించుకుంటా ఇంటర్వ్యూలలో కూర్చొని కూడా 30,000 ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పేసి మాట్లాడుతా ఉన్నావు. kcr ను మొన్న తోక మీద కొట్టిండ్రు, ఈసారి తల మీద కొట్టాలే. జమ్మికుంట పరకాల బహిరంగ సభల్లో రేవంత్ ఎవరిని ఎవరు కొడతారో చూద్దాం తీసార్లు. మొత్తం మీద ఎందుకు ఆవేశం, ఉరుకులాట ఉత్తసాట ఎందుకు సారు? ఈ 5 నెలల పొద్దుల్నే మీ 60 ఏళ్ళ పాలన మళ్ళా కండ్లకు కనబడేటట్టు చూపెట్టిండ్రు. 58 ఏళ్ళ పాలన మళ్ళా కండ్లకు కనబడేటట్టు చేసిండ్రు ఈ 5 నెలల పొద్దులనే. ఇంకా మిమ్మల్ని మెచ్చుకొని మెడలలో వేసుకుంటారు ప్రజలు, మెచ్చుకొని మెడల మీద వేసుకొని దా కన్నా బుజ్జి నానా అని బుజ్జగిస్తారు అన్నట్టు. ఇది పరిస్థితి మొత్తం మీద. ఇక రామప్ప శివుని తోడు రుణమాఫీపై సీఎం రేవంత్ మరో ఓటు. అయితే ఒక జర్నలిస్ట్ క్వశ్చన్ వేసిండు, ఏంటంటే ఒకవేళ మీరు నిజంగా రుణమాఫీ చేస్తారు, అది 6 గ్యారంటీలు అమలు చేస్తా అని చెప్పేసి మీరు నిజంగా చెప్పినట్లయితే ఆ ఓట్లకు బదులు చెయ్యకపోతే నేను రాజీనామా చేస్తా అని ఎందుకు చెప్తలేవు revanth reddy సార్ అని అడిగితే, ఏ నేను చేస్తా అని నమ్మకం ఉన్నది, మరి నేనెందుకు రాజీనామా చేస్తా అని అంటే, మరి చేస్తా అని నమ్మకం ఉన్నోనివి ఒట్లేమో ఈజీగా పెడతావు, ఎందుకంటే ఒట్టు తీసి ఈజీగా గట్టు మీద పెట్టచ్చు అని. రాజీనామా చేస్తా అని మాత్రం మాట్లాడవు. ఎందుకు మాట్లాడవు? నమ్మకం ఉన్నోనివి నువ్వు ఖచ్చితంగా చేస్తావు, telangana ప్రజలు నమ్ముతారు చేస్తానని. మరి రాజీనామా సవాల్ను స్వీకరించు, రాజీనామా చేస్తా అని చెప్పు, నేను అమలు చేయలేకపోతే రాజీనామా చేస్తా, పదవి నుంచి తప్పించుకుంటా అని చెప్పు. ఆ మాట ఎందుకో వస్తలేదు. అంటే ఇక్కడ అమలు చేయమనే కదా, ఇక్కడ రుణమాఫీ అమలు చేయమనే కదా ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ. ఆడ పోయి యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి మీద ఆన అంటాడు, రామప్ప కాడికి పోయి శివుని మీద ఆన అంటాడు, జూబిలీ హిల్స్ పోయి పెద్దమ్మ గుడి మీద ఆన అంటాడు, కంపల్సరీ రుణమాఫీ చేస్తా అంటాడు. కానీ వేరే ప్రతిపక్ష నాయకులు సవాళ్ళు విసురుతుండ్రు, నువ్వు ఒకవేళ అవి చేసి చూపెడితే మేము రాజీనామా చేస్తాం, ఒకవేళ చేయలేకపోతే నువ్వు రాజీనామా చేస్తావా సవాల్ విసిరితే ఆ సవాల్ను మాత్రం స్వీకరిస్తలేడు. నేను చేయలేకపోతే పదవి నుంచి తప్పుకుంటా రాజీనామా చేస్తా అని చెప్పేసి మాత్రం మాట్లాడతలేడు. మరి చేస్తా అని నమ్మకం ఉన్నోనివేనైతివి, చేస్తావు కావచ్చు, మరి రాజీనామా చేస్తా అని ఎందుకు చెప్తలేవు? చేసేటోడు అయితే సవాల్ని స్వీకరించాలి కదా, రాజీనామా చేస్తా అని చెప్పాలి కదా, నేనెందుకు రాజీనామా చేస్తా అని చెప్పేసి మాట్లాడుతా ఉన్నాడు revanth reddy. అంటే వెనక్కి తగ్గినట్టే కదా, ఇక్కడ రుణమాఫీ చేయడన్నట్టే కదా. చూసినాం నిన్న వీడియోలు మనం, అది కూడా.
చూడకపోతే మన ఛానల్లో రైతు రుణమాఫీ చేయడు ఇదిగో సాక్ష్యం వెనక్కి తగ్గిన రేవంత్ అని చెప్పేసి వీడియో ఉంటది. ఆ వీడియో చూడుర్రి, మీకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏం మాట్లాడిండు, 6 గ్యారంటీలు 2 లక్షల ఏకకాల రుణమాఫీ మీద భట్టి విక్రమార్క ఒక ప్రముఖ ఛానల్ల లైవ్ కాంక్లేవ్లో కూర్చొని భట్టి విక్రమార్క ఏం మాట్లాడిండు, ఇదే revanth reddy మొన్న ఇంటర్వ్యూలో ఏం మాట్లాడిండు అనే అంశాలు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మాకు తెలుసు, మేము అమలు చేస్తాం కంపల్సరీ అని చెప్పేసి అప్పుడు అన్నారు. మాకు ఆర్థిక పరిస్థితి తెలివందే మేము 100 రోజులలో అమలు చేస్తామని అంత కాన్ఫిడెన్స్ గా చెప్పినామని చెప్పేసి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడిండ్రు. నిధులు సమకూర్చుకునడం congress పార్టీ కొత్తేమి కాదు, దానిలో మాకున్నంత అనుభవము ప్రజలకు చేద్దామనే సంకల్పం ఒకటి ఉన్నది. నిధులు సమకూర్చుకున్నంత అనుభవం మాకున్నంత అనుభవం వేరే పార్టీలకు ఎక్కడా లేదని చెప్పేసి మాట్లాడిండ్రు భట్టి విక్రమార్క. మొన్న అడిగితే revanth reddy ఏమంటాడు, ఏమాయే సారు 2 లక్షల రుణమాఫీ ఏమాయే, అది 6 గ్యారంటీల ముచ్చట ఏమాయ అంటే లంక బిందెలు ఉన్నాయి అనుకోని వచ్చినా లంక బిందెలు లేవు, ఖాళీ బిందెలే ఉన్నాయి అని చెప్పేసి మాట్లాడతాడు revanth reddy. ఇది పరిస్థితి. ఆర్థిక పరిస్థితి ఏమో అప్పుడు లంక బిందెలు ఉన్నాయని చూపెట్టింది ఎట్లా, ఇప్పుడు మీరు అధికారంలోకి రాగానే లంక బిందెలు ఖాళీగా ఉన్నాయని చూపెట్టింది ఎట్లా చెప్పాలి కదా. అప్పుడు మీరిచ్చే హామీలు రాష్ట్ర ఆదాయానికి మించి ఉన్నాయి, ఎట్లా అమలు చేస్తారంటే ఆదాయ వనరులు సోర్సెస్ మాకు తెలుసు, ఎట్లా సమకూర్చుకోవాలన్నా తెలుసు, అన్ని అమలు చేస్తామని మాట్లాడిన మీరు ఇలా ఏంది అని అడిగితే మొత్తము మర్రబడతా ఉన్నారు. ఇక చూడుండ్రి, ఫేక్ వీడియో కేసులో congress వాళ్ళకు నోటీసులు, తన పేరు లేకున్నా దాన్ని చుట్టూరే రేవంత్ రాజకీయం, తన కోసం అమిత్ షా పోలీసులను పంపారని ప్రచారం, రాష్ట్రానికి నిధులు అడిగితే బెదిరిస్తున్నారని కలరింగ్, ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే హక్కు లేదా, revanth reddy కేసులకు భయపడతాడా అంటూ ఎమోషనల్ డైలాగులు, ప్రజల్లో వ్యతిరేకతతోనే సింపతి డ్రామానా, అవకాశాలు మనను వెతుక్కుంటూ రావు, మనమే అవకాశాలను వెతుక్కుంటూ పోవాలి, ప్రతి సందర్భాన్ని అవకాశంగా మలుసుకోవాలి, పెద్దలు ఈ మాటలు చెప్తుంటారు. అయితే ముఖ్యమంత్రి revanth reddy వీటిని తూచా తప్పకుండా పాటిస్తున్నారు. ప్రతి అంశాన్ని తనకు అనుకూలంగా మార్చుకొని రాజకీయ రంగు పులుముతున్నారు. తనపై కుట్రలు జరుగుతున్నాయంటూ పదే పదే చెప్పుకుంటున్నారు. ఆయన ముఖ్యమంత్రి అవకముందు నుంచే ఇలాంటి పనులు ఎన్నో వెన్నతో పెట్టిన విద్య ఇప్పుడు వాటిని మరింత విస్తృతంగా వాడుతున్నారు. ఇది పరిస్థితి మొత్తం మీద. ఈ సింపతి రాజకీయాలకు తెరలేపుకుంటా సింపతి రాజకీయాలు. నిన్న అక్కడ ఎమ్మెల్యే పేరు మనోహర్ రెడ్డి అని చెప్పేసి మాట్లాడతాడు ఈయన కొత్త ప్రభాకరు. ఇక వీళ్ళది గమ్మతున్నది ముచ్చట. ఇది పరిస్థితి మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా ఈ సింపతి గేమ్ కు తెరలేపుతా ఉన్నారు. ఈ సింపతి గేమ్ నమ్మితిరా అంటే ఆగమైతారు, అసలుకే ఎసరత్తది కథ, మొత్తము మునిగినట్టే అవుతుంది. ఒకటే ఆలోచన చేయాలి, మీ తరపున ఎవరు కొట్లాడతారు, మీ తరపున ఎవరు నిలబడతారు. ఈ 5 నెలల పాలన చూసిరు congress ది, పోయిన 10 ఏళ్ళు ఎంపీలను ఇక్కడ గెలిపించి బీజేపీ నుంచి పార్లమెంట్కి పంపిస్తే telangana రాష్ట్రానికి ఏం ఒరగబెట్టిండ్రు అది చూసిండ్రు మీరు. telangana రాష్ట్రానికి రూపాయి సహాయ సహకారాలు అందియలే. ఇస్తామన్న ఆ గ్యారంటీలు కానీ లేకపోతే మోడీ ఇత్తమన్నా మోడీ తెత్తమన్నా నిధులు కానీ telangana రాష్ట్రానికి ఇచ్చింది లేదు, పోయింది లేదు, సచ్చింది లేదు. ఎప్పుడు సవతి తల్లి ప్రేమ telangana రాష్ట్రం మీద వివక్ష చూపుకుంటూనే పోయిండు ఈ మోడీ. ఇలా దక్షిణాదిన పాగా వేస్తందుకు, ఇలా దక్షిణాదిన ఒకవేళ మోడీ గనక మీరు బీజేపీకి గనక telangana రాష్ట్రంలో అవకాశం ఇస్తే మాత్రం కేంద్రపాలిత ప్రాంతంగా హైదరాబాద్ను మార్చే పనిలో ఉన్నారు బీజేపీ వాళ్ళు అని చెప్పేసి మొన్న కేటీఆర్ వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్గా మారినాయి. మనం చూసినాము, మోడీ కన్ను హైదరాబాద్ మీద ఉన్నది. ఈ పీరియడ్ ఏదైతే ఉంటుందో ఉమ్మడి రాజధాని పీరియడ్ ఈ జూన్ 2 నాటికి 10 సంవత్సరాలు నిండుతాయి telangana రాష్ట్రం వచ్చి. అది ఉమ్మడి రాజధాని పీరియడ్ ఏదైతే అయిపోతుందో అయిపోయిన తర్వాత దాన్ని కేంద్రపాలిత ప్రాంతంగా ప్రకటిస్తారు, హైదరాబాద్ telangana కు రాజధాని లేకుండా చేస్తారు అని చెప్పేసి కేటీఆర్ మాట్లాడిండ్రు. లేదు లేదు, telangana రాష్ట్రానికే రాజధానిగా కొనసాగుతుంది హైదరాబాద్ అని చెప్పేసి కిషన్ రెడ్డి మాట్లాడి దానికి ఒక క్లారిటీ ఇయ్యలే. మొత్తం మీద ఆయన మాటలు వింటే కూడా ఇదే నిజమేమో అనిపించింది కథ. రైట్, ఇదన్నట్టు ఇక్కడ గోదావరి నీళ్ళని అక్కడ ఎత్తుకపోవాలని చూస్తుండు మోడీ. ఇక్కడ 6 గ్యారంటీలే ఇయ్యే శాత కాలేదు, వీళ్ళు దేశవ్యాప్తంగా అమలు చేస్తారట congress వాళ్ళు. చూడాలి మరి, రాష్ట్రాన్ని దేశాన్ని కొరివి చేయాలని అడవి చేయాలని చూస్తూ ఉన్నారు. మొత్తం మీద సామాన్య ప్రజలను అడ్డి విరుచుకుంటా పోతా ఉన్నాడు అక్కడ మోదీ. ఇక్కడ ప్రజలను, telangana ప్రజలను మోసం చేసి అందలం ఎక్కి కూర్చున్నాడు revanth reddy.